Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి చూపించబోతున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ పెంచడంలో మునగాకు చాలా యూజ్ అవుతుంది. డైజెషన్ పవర్ పెంచడానికి, బరువు తగ్గడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. మునగాకులో విటమిన్ ఏ, సి ఎక్కువ ఉంటే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు అందరికీ అందుబాటులోనే ఉంటుంది. కానీ దీనిలో ఉన్న పోషక విలువలు తెలియక కొందరు, ఎలా వండుకోవాలో తెలియక కొందరు ఆహారంలో భాగంగా అయితే చేసుకోరు. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించి తింటారు. మునగాకు పచ్చడి కోసం ముందుగా మునగాకు శుభ్రంగా కడిగేసి కాడలు లేకుండా ఈ విధంగా ఆకును తీసుకోవాలి. ఒక పెద్ద బౌల్ మునగాకుకి 4 టమాటోలు, ఒక 10 ఎండుమిర్చి సరిపోతుంది. స్పైసీ తక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎండుమిర్చి తగ్గించి వేసుకోండి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేయించుకుందాం. దీంతోపాటే ఒక టీ స్పూన్ ధనియాలు, ఎండుమిర్చి 2 నిమిషాలు వేయించిన తర్వాత ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. 2 నిమిషాలు వేయించుకుందాం. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ చేసి సరిపోతుంది. మరీ నల్లగా అయిపోయిందాక చేసుకుంటే పచ్చడి రుచిగా ఉండదు. జస్ట్ కొంచెం కలర్ చేంజ్ చేసి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఒక బౌల్లో తీసేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. మనం మెంతులు, ధనియాలు, జీలకర్ర యాడ్ చేస్తున్నాం కాబట్టి మునగాకు వాసన అనేది తెలియదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అదే పాన్లోకి మనం ముందుగానే కాడ లేకుండా శుభ్రంగా కడిగి ఉంచుకున్న మునగాకు వేసేసి 2 నిమిషాలు ప్లేట్ పెట్టి మునగాకుని మగ్గనిద్దాం. లేదంటే ఆకు చింది చేతుల మీద పడుతుంది. ప్లేట్ పెట్టి మునగాకుని మగ్గించుకోవాలి. మునగాకు మగ్గేలోపు 2 రెబ్బలు చింతపండుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి, మునగాకు వేగిపోయింది. మునగాకు నల్లగా అయిందాక మార్చుకోవద్దు, ఈ కలర్ సరిపోతుంది. ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదే పాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. 4 టమాటాలు తీసుకున్నాం కదా, 4 టమాటాలు చాప్ చేసి తీసుకున్నాను. చాప్ చేసిన టమాటాలు కూడా వేసి ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని టమాటోస్ మెత్తగా అయిందాక ప్లేట్ పెట్టి కుక్ చేసుకుందాం. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి టమాటోస్ని. టమాటోస్ కూడా త్వరగానే మగ్గిపోతాయి.
మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇలా ప్లేట్ పెట్టి కుక్ చేసుకుంటే టమాటోలు కూడా మాడిపోకుండా త్వరగా కుక్ అయిపోతాయి. టమాటోల్ని ఇలా రౌండ్ స్లైస్లా కట్ చేశాను, ఎందుకంటే టమాటోస్ తోలు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, టమాటోస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోతున్నాయి. ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, టమాటోలు కూడా కుక్ అయిపోతుంది. దీంట్లోకి మన ఈ తొక్కు అయితే రిమూవ్ అయిపోతుంది. ఇలా ప్రెస్ చేస్తే తొక్కు పక్కకు వస్తుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత అయినా తీసుకోవచ్చు, లేదంటే గంటితో వస్తే తీసేసేస్తే సరిపోతుంది. మీకు చూపించడం కోసం ఇప్పుడే రిమూవ్ చేస్తున్నాను. ఈజీగా రిమూవ్ అవుతుంది. తోలు రిమూవ్ అయింది అంటే టమాటాలు కుక్ అయిపోయినట్టు. చూడండి, తోలు పక్క వచ్చేసింది కదా, నేను తీసేస్తున్నాను. ఆరిన తర్వాత తీసేసుకోవచ్చు, మీకు చూపించడం కోసం ఇప్పుడు తీస్తున్నాను. దీంట్లోకి మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, వాటర్తో సహా యాడ్ చేసుకుందాం. చింతపండుని వాటర్ సహా యాడ్ చేసి ఆ వాటర్ కొంచెం దగ్గర పడిందా కుక్ చేసుకున్నామంటే పచ్చడి కూడా మనకి వారం రోజుల దాకా నిలువ ఉంటుంది. చూడండి, ఈ విధంగా కుక్ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. సరిపడినంత ఉప్పు వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించుకున్నాం కదా, అవి వేసేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి తీసుకుందాం. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం ఇత్తనాలు వచ్చేసి మెదగదు కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వెల్లుల్లిపాయ వేసుకుందాం. వేయించుకున్న మునగాకు కూడా వేసేసుకుందాం. మొత్తం ఒకసారి మిక్సీ పెట్టి తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ మునగాకు పసిరి వాసన అనేది తెలియదు మనకి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని మునగాకు పచ్చడి వేసి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం ఉడికించుకునే టమాటోలు, చింతపండు కదా, కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మిక్సీ పట్టేసుకోవడమేను. దీనికి పోపు కూడా ఏం అవసరం ఉండదు. కావాలనుకుంటే కొంచెం పోపు పెట్టుకోండి. ఇలా తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పోపు అయితే పెట్టట్లేదు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం కొంచెంగా మిగిలింది కూడా టమాటోలు, చింతపండు కూడా యాడ్ చేసుకొని, టమాటో గుజ్జు ఉంది కదా అది కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుని సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది.
మునగాకు తినడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి, కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మునగాకు డైట్లో భాగంగా చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మునగాకు పచ్చడిలో కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించి ఉప్పుని యాడ్ చేసి మరొకసారి మిక్సీ పట్టేశాను. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చాలా హెల్తీ రెసిపీ మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.